జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవై ఆరవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు జగన్మాత. చాలా సులభంగానే మనకు అర్థమైపోతుంది, ఈ జగత్తు మొత్తానికి కూడా తల్లి. అదే కదా భగవద్ రామానుజుల వారు కూడా చెప్తారు. ఓం భగవన్నారాయణ అభిమతానురూప స్వరూపరూప గుణ విభవ ఐశ్వర్య శీలాది అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయనీం నిరవద్యాం దేవదేవదివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే. శరణాగతి గద్యలోని ఈ భాగంలో ఒక వాక్యం ఎంత బాగుంటుంది చూడండి. అఖిల జగన్మాతరం, జగత్తు మొత్తానికి కూడా తల్లి. అంతేనా? కాదు. అస్మన్మాతరం, నాకు కూడా తల్లి. ఎంత బాగుంది చూడండి. అలాగే ఇక్కడ జగన్మాత, జగత్తుకు తల్లి, జగన్నిర్మాత, జగత్తును నిర్మించినటువంటిది, జగత్తుచే కొలవబడుతున్నటువంటిది, జగత్తు మొత్తం అంతా కూడా విస్తరించి ఇచ్చేటటువంటి తల్లి జగదంబ, జగన్మాత. అందరికీ తల్లి. మనకి పడని వాళ్ళకి, మన శత్రువులకి ఆవిడ తల్లినే, మన మిత్రులకి ఆవిడ తల్లినే. అల్పమైనటువంటి చిన్న పురుగు, పుట్ర, బ్యాక్టీరియా, వైరస్, ఆ చెట్టు, చేమ, పుట్ట అన్నిటికీ ఆవిడ తల్లి కదండి. మనకి ఇవన్నీ తేడాలు, ఆవిడకన్నీ ఒకటే కదా. కనుక అమ్మా జగత్తు మొత్తానికి కూడా తల్లి కదా, నేను కూడా నీ బిడ్డనే కదా. కనుక ఈ జగత్తు మొత్తం అంతా కూడా నీ బిడ్డలే కాబట్టి అందరితో కూడా సమన్వయంగా ఉండేటటువంటి శక్తిని నాకు ప్రసాదించు తల్లి అని ప్రార్థిస్తున్నాం ఈ నామంలో. ఇది తొమ్మిది వందల ఇరవై ఆరవ నామం. ఇక నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః.
ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
You mentioned uh, Tirumala Tirupati. There is a decision that was taken now by the T T D. Do you back it of not having non-Hindus?
I think we should know. Do you expect you go to Mecca and ask uh, Hindus to be there in the administration?
But should you look at religion when it comes to work and efficiency?
Yes.
I'm sure they may, they may have been loyal non-Hindu employees part of T T D for many years.
Mm, No, it, it should be only the... No, that is nothing wrong. There is nothing wrong. You go to a Jewish I mean, uh, synagogue and you expect a non-Jewish to be there. You go to a Mecca, you go to, you want to expect a Hindu to be there. You go to a church, uh, and you go to Jerusalem, you expect uh, non-Christians to be there. No, it is not. I think one should be very clear about it. I don't have any confusion about that. Hindus' temple should be controlled only by Hindus. There is no second thought.